ఒకసారి ఏమవుతుంది, మనం మంచి పనులు చేస్తూ ఉంటాము, ఎదురుగా ఉన్నటువంటి వారు మనల్ని పొగుడుతూ ఉంటారు. మరి ఈ పొగడ్త ఎలాంటిది? ఈ పొగడ్త కూడా రియాకారీలోకి వెళ్ళిపోతుందా అంటే ఎంత మాత్రమూ కాదు సోదరులారా. ఒకసారి దైవప్రవక్త muhammad saw వారిని ఒక సహాబీ అడిగారు, ప్రవక్త నేను మంచి పనులు చేస్తున్నాను కేవలము Allah ను ప్రసన్నత చేయడం కొరకు, కానీ ప్రజలు నన్ను పొగుడుతున్నారు, నేను దాన్ని ఆశించటం లేదు, అది ఎలాంటి విషయము అనగానే దైవప్రవక్త muhammad saw వారు తెలియజేశారు, అది పూర్తిగా Allah వైపు నుంచి వచ్చినటువంటి విషయం, అది ఒక బషారత్, అది ఒక శుభవార్త. ఏమిటా శుభవార్త? Allah పరలోకంలో నీతో రాజీ అయిపోయాడు, పరలోకంలో నీ కోసము స్వర్గాన్ని సిద్ధం చేసి ఉంచాడు అన్న శుభవార్తని దాసుల నోటి ద్వారా తెలియపరుస్తున్నారు. ప్రజలను మెప్పించడానికి ఎంత మాత్రము కాదు, కేవలం Allah ను ప్రసన్నత చేయడం కొరకు మనం పని చేసినా ప్రజల దగ్గర నుంచి కొన్ని పొగడ్తలు వినవలసి వస్తుంది. అలా వినవలసి వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే దైవప్రవక్త muhammad saw వారు దువా నేర్పించారు. అబూబకర్ సిద్దీక్ వారి ముందు ఎవరైనా వచ్చి పొగిడారనుకోండి, వెంటనే అబూబకర్ వారు అనేవారు, అల్లాహుమ్మా అజ్అల్ని ఖైరం మిమ్మా యజున్నూన్. ఓ Allah, వీరు నన్ను పొగుడుతూ ఉన్నారు, వీరు పొగిడేదానికంటే మంచిగా నన్ను తీర్చిదిద్దు. అల్లాహు అక్బర్. ఎవరైతే మనల్ని పొగుడుతున్నారో వారికి మన మంచి విషయాలే తెలుసు, ఎవరిలో ఏ లోపం ఉందో అది ఆ వ్యక్తికి తప్ప ప్రజలకు తెలియదు. కాబట్టి వారు నన్ను పొగుడుతున్నారు, వారు పొగిడేదానికంటే మంచిగా నన్ను తీర్చిదిద్దు. మొదటి విషయం. మరొక విషయం, వగఫిర్లి మాలా యాలమూన్ వలా తుఆఖిజ్ని బిమా యకూలూన్. వారు ఏదైతే నా మీద పొగుడుతున్నారో అనవసరంగా నా గురించి ఎక్కువగా చెబితే దాని గురించి నన్ను అడగమాకు, మరియు నన్ను క్షమించు వారు ఏదైతే పొగడ్త నా మీద కురిపిస్తున్నారో. అల్లాహు అక్బర్. ఎవరైనా మనల్ని పొగిడినా మన ముందు వారి ముందు మనం ఏం చేయాలి? ఈ దువా చదవాలి. ఈ దువా చదివి Allah యొక్క శరణు వేడుకున్నాము అంటే సోదరులారా, అల్లాహు అక్బర్, ఈ రియకారి నుండి మిమ్మల్ని మీరు, నన్ను నేను కాపాడుకునేటటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. అలా కాకుండా మనము కేవలం ప్రదర్శనా బుద్ధితో పనిచేసామంటే పూర్తిగా నష్టపోయే వారిలో చేరిపోతాము. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరు ఏ స్థాయిలో ఉన్నా, మీరు జ్ఞానవంతుల స్థాయిలో ఉన్నారా లేకపోతే ఐశ్వర్యవంతుల స్థాయిలో ఉన్నారా, సామాన్య వ్యక్తిగా ఉన్నారా, ఏ పని చేస్తున్నప్పుడు కూడా మీ మనసులో రియకారి అనేది రాకుండా చూసుకునేటటువంటి ప్రయత్నం తప్పకుండా చేయండి సోదరులారా.